ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. ముఖ్యమంత్రి ముందు చూపు దండిగా మనకుందిరా, రేవంతన్న పాలనలో అడుగు ముందుకేయరు.
ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చెరా.
మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. గృహజ్యోతి పథకముతో ఇంటి పెద్దాయరు, 500లకే ఇంటి గ్యాసు పుట్టు ఇచ్చరు. 200 యూనిట్లను ఉచితంగా ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్ల కొరకు 5 లక్షలు ఇచ్చారు.
ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చెరా.
మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపురా. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసరా. ఇందిర మహిళా శక్తితో రుణాలను ఇస్తారు. ప్రతి పల్లె పచ్చగా ఉండాలని చెప్పారా. ప్రభుత్వ పథకాలు అందరికి అందాలేరా.
ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చెరా.
మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా. మన అందరి బతుకుల్లో వెలుగులనే నింపెరా.
అదేవిధంగా ప్రభుత్వ పథకాల్లో భాగంగానే ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మరి ఈ కార్యక్రమాన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మరి నిర్వహిస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తి అవుతూ ఉంది ఈ డిసెంబర్ 7 వరకు. కాబట్టి ఈ ఒక సంవత్సరంలోనే మనకు ఇచ్చినటువంటి పథకాల్లో భాగంగా మరి 500 రూపాయలు గ్యాస్ బుడ్డి కానీ, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, అదేవిధంగా 5 లక్షల రూపాయలు 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కానీ, 55,000 ఉద్యోగాలు కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఏదైతే మనకు వచ్చేటి ఉన్నాయో ఈ 6 గ్యారంటీల్లో ఆ పథకాలను అమలు చేయడానికి మరి ప్రణాళిక రూపొందించింది ప్రభుత్వం. ఈ సమగ్ర కుటుంబ సర్వే అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ పథకాలను పేద ప్రజలకు అందాలనే ఉద్దేశంతోనే ఈ సర్వే కుటుంబ సర్వే అవుతా ఉంది. ఈ సర్వే అయిపోయినాక ఖచ్చితంగా ఆ పథకాలను ఎవరికి ఇవ్వాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, దాన్ని బట్టి ఆలోచించి ఎవరికి పింఛన్ ఇవ్వాలి, ఎవరికి రైతు భరోసా పథకం ద్వారా ఎకరాకు 15,000 ఇవ్వాలి. అదేవిధంగా ఎక్కడైతే రైతు 10 ఎకరాల ఎవరైతే రైతులు ఉంటారో వారికే ఎకరా 15,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. మరి ఇంత ముందుకున్న ప్రభుత్వం మరి 50 ఎకరాలకు, 100 ఎకరాలకు, 200 ఎకరాలకు మరి రైతు బంధు పథకం ద్వారా అప్పుడు ఇవ్వడం జరిగింది. అలా కాకుండా ప్రభుత్వం దాన్ని తగ్గించి ఎవరైతే 10 ఎకరాల రైతు ఉన్నాడో వారికే ఇవ్వాలని చెప్పి ఎకరం 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి అందుకోసమే ఈ సమగ్ర కుటుంబ సర్వే చేస్తూ ఉన్నారు. కుటుంబ సర్వే అయిపోయిన తర్వాత ఈ సంక్రాంతికి తర్వాత అన్ని కూడా మనకు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు మర్రిపల్లి గ్రామస్తులకు అందరూ కూడా పేరు మా కళాభివందనాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.